Suhasini గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. సుహాసిని గారు, ప్లీజ్.
హలో సుమ గారు, అందరికీ నమస్కారం.
అయ్యో.
ఎలా ఉన్నారు? నాకు మిమ్మల్ని చూస్తే, ఇక్కడికి వస్తే పుట్టింటికి వచ్చినట్టే ఉంది. ఏదో తప్పిపోయి ఆయన్ని పెళ్లి చేసుకున్నాను చెన్నైకి వెళ్ళి, లేకపోతే ఇక్కడే మీతోనే ఉండిపోయేదాన్ని. సో మళ్ళీ వచ్చాను పుట్టింటికి. మిమ్మల్ని అందరినీ చూడటానికి చాలా చాలా సంతోషంగా ఉంది. నా పాటే నాకు గుర్తుకొచ్చింది. గెస్ చేశారా? మళ్ళీ మళ్ళీ ఈ రాని రోజు, మళ్ళీ మళ్ళీ ఇలాంటి రోజు రాదు. ఎలా వస్తుంది ఇలాంటి రోజు? గోల్డెన్ డే, గోల్డెన్ మూమెంట్ అని చెప్పొచ్చు. అక్కడ మా బాబాయ్ గారు, ఇక్కడ మా ఆయన, and best of best of talents అందరూ కలిసి ఒక చిత్రంతో మీ దగ్గరకు వస్తున్నారు. మీరు ఎంత సంతోషంగా, ఎంత ఎంతూసియాస్టిక్గా ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అలాగే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఎందుకంటే నేను